నా పేరు డాక్టర్ కె. నాగేందర్రావు. నేను ప్రిన్సిపల్ సైంటిస్ట్ ప్లాంట్ బ్రీడింగ్, వ్యవసాయ పరిశోధనా స్థానం ఘంటసాల. ముఖ్యంగా మా యొక్క వ్యవసాయ పరిశోధనా స్థానం ఘంటసాల పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకు కావలసినటువంటి సార్వకాలానికి కావలసిన వరి విత్తనాన్ని సరఫరా చేయటం, దాంతోపాటు రెండో పంట అయినటువంటి అపరాలు, ముఖ్యంగా మినుము, పెసర పంటల రకాల రూపకల్పన చేయటం, అలాగే వాటిని రైతులకు అందించటం మా యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. దాదాపు మా యొక్క వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి సార్వాకాలంలో వరి విత్తనాన్ని అందిస్తూ ఉంటాం. ముఖ్యంగా యాభై టన్నుల వరకు ఈ యొక్క విత్తనాన్ని, వరి విత్తనాన్ని, అలాగే పది టన్నుల వరకు అపరాల విత్తనాన్ని వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి ప్రతి సంవత్సరం రైతాంగానికి అందించడం జరుగుతుంది. ఈ యొక్క వ్యవసాయ పరిశోధనా స్థానం ఘంటసాల నుంచి ముఖ్యంగా రకాల రూపకల్పన పరంగా చూస్తే జీబీజీ వన్ ఘంటసాల మినుము ఒకటి, దాంతోపాటు జీబీజీ పన్నెండు, అలాగే జీబీజీ నలభై ఐదు అనే రకాలను మేము తయారు చేయడం జరిగింది. ఈ జీబీజీ వన్ రకం విత్తనం దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఇరవై వేల హెక్టేర్లో సాగు చేయబడుతున్నది. అలాగే పెసరలో చూస్తే మన పరిశోధనా స్థానం నుండి జీజీజీ one Ghantasala green gram one అనే రకాన్ని తయారు చేసి ఈ యొక్క రైతులకు అందించడం జరిగింది. ఇది చిరుసంచుల దశలో మాత్రమే పరిశీలనలో ఉంది. ఈ రకాలన్నీ కూడా ఈ యొక్క పరిశోధనా స్థానం నుంచి త్వరలో విడుదల చేయటానికి మేము సిద్ధపరుచుతున్నాం. ఈ యొక్క పరిశోధనా స్థానంలో ముఖ్యంగా నాతో పాటు ఇద్దరు శాస్త్రవేత్తలు, ముఖ్యంగా ఒకటి ప్లాంట్ పెథాలజీ అంటే వ్యాధులు, మొక్కల యొక్క వ్యాధుల గురించి పరిశోధన చేయటం జరుగుతుంది. అలాగే సస్య ప్రజననం అంటే మన యొక్క అగ్రానమీ సైంటిస్ట్ అగ్రానమీ కూడా ఇక్కడ వాటి వారి యొక్క ట్రయల్స్ అంటే పరిశోధనలు ఇక్కడ రూపొంది చేయటం జరుగుతుంది. ముందు ముందు ఇంకా ఈ యొక్క అపరాల్లో వరి మాగాణులకు అనువైనటువంటి వరి రకాల మినుము పెసర రకాలను పరిశోధనలు మేము విస్తృతపరిచి ఈ పరిశోధనా స్థానాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా మా వ్యవసాయ పరిశోధన స్థానం ఘంటసాల నుంచి మినుము, పెసర రకాల తయారు చేయటం మేము చేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో జీబీజీ వన్ ఘంటసాల మినుము ఒకటి అనే విత్తనాన్ని మేము విడుదల చేయటం జరిగింది. అది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో నోటిఫై చేయటం చేసి ఉన్నారు. ముఖ్యంగా ఈ జీబీజీ వన్ అన్న రకము ఎల్బీజీ ఆరు వందల ఎనభై ఐదు మరి పియు థర్టీ వన్ అనే రకాలను సంకరపరిచి మేము తయారు చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ జీబీజీ వన్ అనేది డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల పంటకాలం కలిగిన రకం, పాలిష్ గింజ, అలాగే ఆకంతా కూడా పైరంతా కూడా ఎక్కువగా ఈ యొక్క ముదురు ఆకుపచ్చ రంగు కలిగి పూర్తిగా పల్లాకు తెగులు తట్టుకునే రకం ఇది. ఈ రకం మనకు అన్ని కాలాలకి, ముఖ్యంగా సార్వకాలంలో కానీ వేసవి కాలం అలా రబీ కాలాల్లో కూడా వేసుకుంటానికి, సాగు చేసుకుంటానికి అనుకూలమైన రకం. ఈ రకం కాయల మీద ఎక్కువగా నూగుంటుంది. ఈ నూగు ఉండటం వల్ల పురుగు అనేది త్వరగా చొచ్చుకోపోకుండా ఈ నూగు అనేది ఆపటం జరుగుతుంది. అలాగే ఈ గింజ చూస్తే పాలిష్ రకం, అంటే పియు థర్టీ వన్లా పియు థర్టీ వన్ లాంటి రకం అయితే సాదా గింజ, ఇదైతే పాలిష్ గింజ. దానివల్ల దీనికి మార్కెట్ రేటు అంటే మిగతా సాదా రకాల కన్నా మార్కెట్ రేటు ఎక్కువగా ఉంటుంది. రైతుకు అనుకూలంగా మార్కెట్ రావడానికి ఉంటుందన్నమాట. ఈ రకాన్ని దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై వేల హెక్టేర్లో సాగు చేయటం జరుగుతుంది. ఈ రకం వరి మాగాణంలోనూ అలాగే మెట్ట ప్రాంతాల్లో కూడా సాగు చేసుకోవడానికి అనుకూలమైన రకం. ఈ రకాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఎక్కువ పూత ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. అలాగే పూత కూడా మంచిగా నిలబడి ఎక్కువ కాయలు వచ్చే విధంగా ఈ రకాన్ని తయారు చేయడం జరిగింది. ఈ రకంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పల్లాకు తెగుల్ని తట్టుకుని దాదాపు ఎకరానికి ఏడు నుంచి ఎనిమిది క్వింటాలు దిగుబడి వచ్చే విధంగా ఈ రకం వరి మాగాణంలో మంచి దిగుబడినిచ్చి, అలాగే మెట్టలో కూడా చూస్తే దాదాపు ఎనిమిది నుంచి పది క్వింటాల దిగుబడి నమోదు చేయటం జరుగుతుంది.
ఈ యొక్క వ్యవసాయ పరిశోధనా స్థానం ఘంటసాల నుంచి మరొక మినుము విత్తనం రకము జీబీజీ పన్నెండు ఘంటసాల బ్లాక్ గ్రామ్ పన్నెండు అనే రకాన్ని తయారు చేయడం జరిగింది. ఇది మూడు సంవత్సరాల చిరుసంచుల దశను పూర్తి చేసుకుని ఇది విడుదల చేయటానికి సిద్ధంగా ఉంది. ఈ జీబీజీ పన్నెండు రకం దాదాపు ముప్పై ఐదు నలభై సెంటీమీటర్ల ఎత్తు పెరిగి కాపంతా కూడా పైన, అంటే టాప్ బేరింగ్ వెరైటీ అంటారు, మొక్క యొక్క పైభాగంలో కాపు కాసి ఆ యొక్క నేల నుంచి దాదాపు ఒక ఇరవై సెంటీమీటర్లు గ్రౌండ్ క్లియరెన్స్ అంటే ఖాళీ ఉంటుంది. ఆ విధంగా ఉండటం వల్ల ఏంటంటే యంత్రంతో కోత కోసినప్పుడు ఎలాంటి కాయలు ఏ విధంగా కూడా డ్యామేజ్ కాకుండా దాదాపు ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాలు దిగుబడి ఇచ్చే విధంగా ఈ జీబీజీ పన్నెండు అనేది తయారు చేయడం జరిగింది. జీబీజీ పన్నెండు డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల పంట కాలం కలిగిన రకం. పల్లాగు తెగులు కొంతవరకు తట్టుకుంటుంది. కాయ మీద నూగుండి దాదాపు మనకు ఎలాంటి పురుగు ఈ కాయను పంటను ఆశించకుండా నివారించుకుంటా ఆశించకుండా ఈ పంట మంచి దిగుబడి ఇచ్చే విధంగా ఈ జీబీజీ పన్నెండు అనే రకాన్ని తయారు చేయడం జరిగింది. ఈ రకం గింజ పాలిష్ రకం, మధ్యస్థ లావు కలిగిన రకం. ఈ నూగుండటం వల్ల చీడపీడలు కూడా త్వరగా చేరకుండా ఉండి రైతుకు మంచి దిగుబడినిచ్చే రకంగా ఈ జీబీజీ పన్నెండు అనేది తయారు చేయడం జరిగింది. మూడు సంవత్సరాల చిరుసంచుల దశలు పూర్తి చేసుకొని ఈ యొక్క స్టేట్ గవర్నమెంట్ ద్వారా విడుదల అవటానికి ఈ రిలీజ్ ప్రపోజల్స్ అనేవి మేము సిద్ధం చేసి సబ్మిట్ చేయటం జరిగింది. జీబీజీ నలభై ఐదు అనే మినుము రకము, ముఖ్యంగా ఇది మూడో సంవత్సరం మిని చిరు సంచుల దశలో ఉంది. ఇది కాయ మీద నూగుండి పురుగు చేరకుండా ఉంటుంది. పాలిష్ గింజ, అయితే మధ్యస్థ సైజు గింజ. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది ఎల్బీజీ పదిహేడు మరియు T U ninety four dash two అని రెండు రకాలు కలపటం వల్ల తయారు చేయబడిన విత్తనం. ముఖ్యంగా కాయలన్నీ కూడా పైన టాప్ బేరింగ్, కాయలన్నీ పైన కాస్తాయి. కాపంతా పైనుండి మన నేల నుంచి దాదాపు ఒక ముప్పై సెంటీమీటర్ల వరకు కూడా ఖాళీ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మిషన్తో యంత్రంతో కనుక కోత కోసినట్లయితే ఎలాంటి ఏ విధంగా కూడా కాయలు అనేవి డ్యామేజ్ కాకుండా ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాలు దిగుబడి ఇచ్చే రకం. ఇది గుత్తుకొచ్చి మామూలుగా మామూలు రకాల్లో చూస్తే మూడు నాలుగు కాయలు ఉంటాయి. అయితే దీనికి గుత్తులో ఎనిమిది నుంచి పది కాయలుండి దాదాపు ఏడు గింజల వరకు ఉండటం జరుగుతుంది. ఈ రకాన్ని మేము మినీ కిట్లు అంటే మూడు సంవత్సరం మూడో సంవత్సరం మినీ కిట్లు పరిశీలించడం జరుగుతుంది. ఇంతకుముందు రెండు సంవత్సరాలు కూడా మంచి దిగుబడులు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా రబీ కాలంలో వరి మాగాణిలో సాగు చేసుకుంటానికి అనుకూలమైన రకం. అందుకోసం రైతులు మన పదమూడు జిల్లాల్లో ఉన్న రైతాంగాన్ని పరీక్షల నిమిత్తం మేము పదమూడు జిల్లాలకు కూడా ఏరువాకా కేంద్రాలు అలాగే జే జేడీ ఆఫీసులకి మేము మినీ కిట్ చిరు సంచుల్ని సీడు మేము పంపించడం జరిగింది. పల్లాకు తేనెలు కొంతవరకు తట్టుకుంటుంది. ఇది పాలిష్ గింజ, రైతుకు మంచి దిగుబడినిచ్చి మంచి మార్కెట్ కూడా ఇవ్వడానికి ఈ రకం దోహదపడుతుంది. రైతు కమతాల్లో గత రెండు సంవత్సరాలు చూస్తే మంచి ఫలితాలను ఇచ్చి రైతుల దగ్గర మంచి మన్నన పొందింది. ఈ రకం ముందు ముందు విడుదలైనప్పుడు మంచి దిగుబడులు రై రైతాంగానికి ఇస్తుందని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఆ జీబీజీ వన్లో కొంత హైటు తక్కువగా ఉంటుంది. అయితే వరిమాగాణిలో ఈ జీబీజీ వన్ వేసినప్పుడు రైతులు కొంత ఇబ్బంది పడుతున్నారు. కలుపు ఎక్కువగా పెరగటం, ఆ జీబీజీ వన్ మొక్క హైట్ తక్కువగా ఉండటం వల్ల ఎత్తు ఎక్కువగా ఉండే రకాలు కావాలని అడిగినప్పుడు జీబీజీ పన్నెండు, జీబీజీ నలభై ఐదు అనే రకాలను మేము తయారు చేసి రైతులకు ఇవ్వటం జరిగింది. వ్యవసాయ పరిశోధన స్థానం ఘంటసాల నుంచి తయారు చేసిన పెసర రకం జీజీజీ వన్ అంటే ఘంటసాల గ్రీన్ గ్రామ్ ఒకటి. ఈ రకాన్ని ఎక్స్ట్రా ఎర్లీ వెరైటీ అంటే యాభై ఐదు నుంచి అరవై రోజుల పంట కాలం కలిగిన రకం. ఈ రకం ఒకేసారి పంటకు వచ్చి వస్తుంది. కాయలంతా కూడా పైన అంటే టాప్ బేరింగ్ పైన పై మొక్క పైన ఉండి దాదాపు ఎకరానికి ఆరు నుంచి ఏడు క్వింటాల వరకు దిగుబడినిచ్చే రకం. అయితే ఇది గింజ మధ్యస్థ గింజ, అలాగే పాలిష్ రకము. కాయకు దాదాపు పది నుంచి పన్నెండు గింజలు ఉండటం జరిగింది. జీజీజీ వన్ అనే విత్తనాన్ని సార్వా వరికి ముందు సమయంలోనూ అలాగే వరి కోసిన తర్వాత రబీ కాలంలో వరి మాగాణిలోనూ సాగు చేసుకుంటానికి అనుకూలమైన రకం. ఈ రకాన్ని యొక్క వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి మూడు సంవత్సరాల మినీ కిట్టు దశలు పూర్తి చేసుకొని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విడుదల చేయటానికి ప్రతిపాదనలు అయితే మేము పంపించి ఉన్నాం. ఈ రకం దాదాపు రైతు మన్ననలు పొందటానికి మరి విడుదలకు సిద్ధంగా ఉంది వ్యవసాయ పరిశోధనా స్థానం ఘంటసాల నుంచి.